గుజరాత్ పడుచులు వాడ ప్రియుడే చెలికై చూడ.
కోలాటాల గోలా గోలా.
ఓ దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా.
Thank you. One more అంట. నా టేక్ అయిపోయింది, వాళ్ళ కోసం ఇంకొకసారి. చాలా ఫాస్ట్గా వచ్చారు, నిదానంగా రావాలి. వాక్ చేసుకుంటూ రండి, రన్నింగ్ చేస్తూ వద్దు. కొంచెం పక్కకి రండి కమలా గారు మీరు. ఓకే, చిన్నగా రండి. యూ షేప్లో నుంచొని ఇలా హట్లా పెట్టేసేయండి. కమలా, పేరెంట్స్ డ్యాన్స్ కాదు, ఓన్లీ కిడ్స్. జస్ట్ ఇలా పెట్టించేయి దాండియా సిక్స్. ఇద్దరు ఒకసారి రండి. అరే సారంగ ధని పెట్టు. ఓకే మేడం, రెండు నిమిషాలు అయిపోద్ది. ఒక్కసారి హట్స్ అందరూ ఇలా పెట్టండి ఒకసారి. ఓకే రైట్,
ఓకే, ఒకసారి స్టిక్స్ ఇలా పైకి పట్టుకోండి, అంటే రౌండ్గా కనిపించేలాగా జస్ట్ ఒకసారి స్టిక్స్ పైకి పట్టుకోండి.
భోంచేసి వస్తారు.
మ్యామ్ ఒకసారి స్టిక్స్ పైకి పట్టుకోండి.
రెడీ, వన్.
ఒక స్టెప్ ఇలా రండి అన్న, ఒక స్టెప్ ముందుకు రండి. ఒకటి ఒకటి ఇలా ఇలా, ఇంకొకసారి ఇంకొకసారి. Right right.
ఏ super.
చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కెర లాంటి.
Thank you కోరుచున్నాం. ఏడా బడుడు? అరే బ్యాగ్ తీసుకున్నారా? Hello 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 check check. ఇందాక అనౌన్స్ చేసిన విధంగా ఒక విశ్వవిఖ్యాత నందమూరి నట సార్వభౌముడి పాట కొండవీటి సింహం చిత్రం నుంచి ఈ మధుమాసంలో ఈ దరహాసంలో సాంగ్ని మా యొక్క ఆర్కెస్ట్రా గాయకులు పాడి వినిపించబోతున్నారు.
Thank you so much. And దాడియాలో participate చేసిన ప్రతి ఒక్కరికిను ప్రత్యేకంగా మరి మా వర్ష డిటిఎస్ టీం తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అండ్ అలాగే నాటి మన చిన్నారులు చిరంజీవులు అన్వి అలాగే దియా ఇరువురిని కూడా ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీను ప్రత్యేకంగా మరి మా శ్రీవర్ష డిటిఎస్ టీం తరఫు నుంచి అండ్ అలాగే మరి కొల్లవారి కుటుంబ సభ్యులందరి తరఫు నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Yes, check one music, check one. ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలే పలుకే కోయిలా బ్రతుకే హాయిగా.
ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలే పలికే కోయిల బ్రతుకే హాయిగా.
Effect ready.
పర్వాలేదు.
Hello hello.
ఇదిగా
దైవం చల్లిదిగా
సమశృతిలో జత కలిసి
ప్రియలయలో మరిచి అనురాగాలు పలికించు వేళ.
అనురాగా ఈ మధుమాసంలో.
సానికి
వద్దకొచ్చేసి హద్దు ఉందంటే తిక్కరెచ్చిపోతావు సెట్టు గుట్టు ఎలా.
వద్దు వద్దన్నా ముద్దు పెట్టేసి మగసిరి నీకుందిగా మురళిలోలా.
పిల్ల చూస్తే జామకాయలే, దీని దస్స తీయ కొరకపోతే మిరపకాయలే.
చెయ్యేస్తే పులకరింతలే ఈ పిల్లగాడు నందమూరి నాటు బాంబులే. చిలక పచ్చకోక పెట్టినది కేక తోడు లేక బాలకృష్ణుడా.
ఏ రెండు జల్లకైక రెచ్చినది కాక పంచుకో పాలమీగడ. అందాలను దోచిపెట్టాలి.
ఏడూళ్ళ అందగత్తిని నీ సోకుమాడ ముట్టుకుంటే అత్తి పత్తిని.
రావేన సోంపాపిడి నీకోసమైన విత్తాన విట్టముట్టడి.
చిలక పచ్చ కోక పెట్టినది కేక సిలక పచ్చ కోక పెట్టినది కేక, తోడులేక బాలకృష్ణుడా.
ఏ రెండు జల్లకైక రెచ్చినాది కాక పంచుకోవే పాల మీగడ.
రారా ఉల్లాస వీరుడా, నీ సోకుమాడ నీదే నా పట్టు పావడా.
హే వస్తే నా పూల జంగిడి, నీ తస్స చెక్క ఇస్తా నా ముంత మామిడి.
రారా ఉల్లాస వీరుడా, నీ సోకుమాడ నీదే నా పట్టు పావడా.
Thank you so much.
చాలా బాగా చప్పట్లు కొట్టారు, చాలా బాగున్నది, చాలా చాలా బాగా కొట్టారు కదండి.
Thank you. ఎస్, నిజంగానే ఆయన వాళ్ళు మళ్ళీ ఫోటో కూడా తీసుకున్నారు sir.
అది
Thank you so much sir. మరి పాట నచ్చినట్టు ఉంది. ఇంత ఇంతసేపటికి మా పాటని ఒకళ్ళు మెచ్చుకొని క్లాప్స్ కొట్టారు. Thank you so much. ఈరోజు మా కడుపు నిండిపోయింది. అండ్ బాలయ్య నందమూరి బాలకృష్ణ గారు శుభో.
ఏయ్ బాస్
ఆహా
ఆహా
ట్రాక్ కొంచెం లేదు ట్రాక్.
అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ,
అట్టగా చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ.
పుచ్చాడు కోనలోన చిక్కుకుంది రక్షించు నన్ను చప్పున.
గుప్పెళ్ళు దాటుకున్న గుట్టు గుప్పు ముంది కవిస్తే కెట్ట తప్పనా.
అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ,
అట్టగా చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ.
ఏ ఐస్.
Yeah.
చెప్పుకుంటే తప్పు లేదే, ఉప్పు తిన్న నీ ఒంటి యాతనా.
ఒప్పుకుంటే ఊరుకోదే నిప్పులాంటి నీకుంటి మీదనా.
నేనుంది అందుకేగా ఏమైంది ఇంతలాగా.
కావుటా.
ముద్దుల్ని నానబెట్టి ఒళ్ళంతా పూత బట్టి.